చేయాలి, చేయాలి. షెడ్యూల్ ప్రాంతంలో 100% ఉద్యోగ నియామక చట్టం చేయాలి. మెగా డీఎస్సీలో ఆదివాసీ పోస్టులు మినహాయించాలి. మెగా డీఎస్సీలో ఆదివాసీ పోస్టులు మినహాయించాలి. ఆదివాసీ ప్రాంతంలో స్పెషల్ డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఆదివాసీ ప్రాంతంలో స్పెషల్ డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఆదివాసీ ప్రాంతంలో స్పెషల్ డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలి. మెగా డీఎస్సీలో ఆదివాసీ పోస్టులు మినహాయించాలి. మెగా డీఎస్సీలో ఆదివాసీ పోస్టులు మినహాయించాలి. పేరు సాగిన ధర్మన్ పడాల్, ఆదివాసీ స్పెషల్ డీఎస్సీ సాధన కమిటీ జిల్లా కన్వీనర్. ఈరోజు నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ నిరసన కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం, దఫాదఫాలుగా ఆదివాసీ స్పెషల్ డీఎస్సీ సాధన కమిటీ ఆధ్వర్యంలో ఉద్యమ కార్యాచరణ చేయడం జరిగింది. ఆ ఉద్యమం ఒక ముఖ్య ఉద్దేశం ఆదివాసీ ప్రాంతంలో స్పెషల్ డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలని, లేదా ఈ మెగా డీఎస్సీ నుండి ఆదివాసీ పోస్టులు మినహాయించాలని, ఈ తర్వాత స్పెషల్ డీఎస్సీతో నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి వివిధ రూపాల్లో ఉద్యమాలు చేస్తా ఉన్నా కూడా ఈ రోజు ఈ ప్రభుత్వం స్పందించట్లేదు. కాబట్టి ఈ రోజు ఈ నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ మాకున్నటువంటి డిమాండ్స్ ఏదైతే డిమాండ్స్ ఉందో, ఆదివాసీ ప్రాంతాల్లో 100% ఉద్యోగ నియామక చట్టం చేయాలని చెప్పి, అలాగే ఈ మెగా డీఎస్సీలో ఆదివాసీ పోస్టులు మినహాయించాలని చెప్పేసి, ఈ ఏజెన్సీ ప్రాంతంలో స్పెషల్ డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి ఈ డిమాండ్స్ వెంటనే ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఈ ప్రభుత్వం మా డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల ఈ భవిష్యత్తు కార్యాచరణ మేము ఇంకా తీవ్రతంగా చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆదివాసీ ప్రాంతం మెగా డీఎస్సీ నుండి ఆదివాసీ పోస్టులు మినహాయించాలి. ఆదివాసీ ప్రాంతంలో ప్రత్యేక డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఆదివాసీ ప్రాంతంలో ప్రత్యేక డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఆదివాసీ ప్రాంతంలో ప్రత్యేక డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఆదివాసీ ప్రాంతంలో ప్రత్యేక డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలి.